Hello friends, welcome to King news updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు L2 లబ్ధిదారులు ఉన్నారో డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి మరి కొత్త లిస్టు ఎప్పుడు విడుదల చేస్తారా, ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పి ఎదురు చూస్తున్న వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా L2 లబ్ధిదారులందరికీ కూడా cm revanth reddy గారు భారీ అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా ఈ L2లో ఉన్నటువంటి వారందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించడానికి అధికారిక ప్రకటన అయితే చేస్తూ ఉన్నారు. మరి మొత్తానికి ఫైనల్ లిస్ట్ వచ్చిందా లేదా, మరి ఫైనల్ లిస్ట్ వస్తే ఈ ఫైనల్ లిస్ట్లో మా పేరు ఉందా లేదా అని చెప్పి ఎలా తెలుసుకోవాలి ఏంటనే విషయాలన్నీ కూడా మనం క్లారిటీగా తెలుసుకుందాం. మరి ఇందిరమ్మ ఇండ్లు పథకం ద్వారా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పేదవారి సొంతింటి కలను cm revanth reddy గారు అయితే నిర్ణయిస్తూ ఉన్నారు. మరి దాదాపు 51 లక్షల మందిలో అర్ధానికి అర్ధం మంది మనకు అర్హత లేకపోయినా కూడా ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లకు దరఖాస్తు చేసుకున్నారని, మరి అటువంటి వారందరినీ కూడా ఇప్పటికే తొలగించేసి నిజమైనటువంటి అర్హులను మాత్రమే గుర్తించి వారికి మాత్రమే ఇందిరమ్మ ఇండ్లు పథకం ద్వారా L1లో ఉన్న వారికి అయితే మనకు సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకోవడానికి ఆసక్తి ఉంటే 5 లక్షల రూపాయల ఇల్లు ఇస్తున్నారు. మరి ఇక రెండోదిగా L2లో ఉన్నటువంటి వారికి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళను అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి L3లో ఉన్న వారికి కూడా ఇందిరమ్మ ఇల్లు అయితే ఇస్తారనమాట. మరి లబ్ధిదారులకు అంటే తక్కువ ఇస్తారు ఇందులో లాస్ట్ దాంట్లో. మరి ఆ విధంగా మనకు cm revanth reddy గారు అయితే నిర్ణయం తీసుకున్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇది చాలా మంచి అవకాశం. మరి ఈ నేపథ్యంలోనే మనకు L2కు సంబంధించి అంటే లిస్టు 2కు సంబంధించి డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి మరొక అప్డేట్ అయితే వచ్చింది. మరి ఏ విధంగా మీరు ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తుందా రాదా అని చెప్పేసి మీరు కొత్త జాబితా ప్రకారం మీరు మీ ఫోన్లో చెక్ చేసుకోవచ్చు. అది ఎలాగో నేను చూపిస్తాను. మరి దీంతో పాటుగా మనకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు అనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోలో మీకు ఎదురుగా నేను ఒక QR code ఇచ్చాను. దయచేసి మీరు ఏదైనా సరే సహాయం చేయాలనుకుంటే, హెల్ప్ చేయాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి QR కోడ్ను స్కాన్ చేసి మీ ఫోన్పే ద్వారా మీరు 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా మీ విలువైన సహాయాన్ని అయితే పంపించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు. నేను ప్రతి వీడియోలో మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. దయచేసి ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్నటువంటి QR కోడ్ను స్కాన్ చేయండి మీ ఫోన్పే ద్వారా. దయచేసి 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా మీరు డబ్బులు అయితే పంపించండి, పైసలు అయితే. మరి చాలామంది చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు కానీ హెల్ప్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. ఇక అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారం కూడా మీకు రావాలి, మీకు తెలియాలి అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి లైక్ బటన్ పైన వెంటనే కూడా మీరు లైక్ చేసేయండి. వీడియోని ఎదురుగా ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది గుర్తు, తప్పకుండా దానిపైన నొక్కండి. మళ్ళీ దాని పక్కనే మనకు షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సాప్ పైన నొక్కితే మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్లోకి వెళ్తుంది. ఆ వాట్సాప్లో మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్లో ఎవరెవరైతే ఉన్నారో మీ ఫ్రెండ్స్ కానీ, ఫ్యామిలీస్ కానీ, గ్రూపులు కానీ, ఆ గ్రూపుల్లో ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు ఈ L2 double bedroom ఇళ్లకు సంబంధించి. అలాగే తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారం కూడా మీరు మిస్ అవ్వకూడదు. ఎప్పటికప్పుడు మీ ఫోన్లో మీరు ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆలనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ను మీకోసం నేను అందిస్తూ ఉంటాను. తప్పకుండా ఇలా చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఎదురుగా కనిపిస్తున్న QR కోడ్ను కూడా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే పంపించండి. ఇక ఈ వీడియోలో మనం చాలా క్లారిటీగా L2కు సంబంధించినటువంటి వీడియోలో మనం కంప్లీట్గా L2 double బెడ్రూమ్లకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్లకు కనుక మనం వెళ్తే ఇప్పటికే చాలామంది కొన్ని లక్షల మంది L2కు సంబంధించి కూడా దరఖాస్తు చేసుకున్నారు. అంటే సొంత స్థలం లేదు, ఇల్లు లేదు, కిరాయి ఇంట్లో ఉంటున్నటువంటి వారంతా కూడా, రెంట్ ఇంట్లో ఉంటున్న వారంతా కూడా ఈ L2కు దరఖాస్తు చేసుకున్నారు. అర్హతను బట్టి మాకు సొంత ఇల్లు వస్తే మేము ఎలాగోలో ఉండొచ్చు అని చెప్పి చాలామంది దరఖాస్తు చేసుకున్నారు. అలాగే గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు ఇచ్చినప్పుడు ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు చాలామంది తీసుకున్నారు. కొంతమంది డబుల్ బెడ్రూమ్ ఇల్లును అమ్ముకోవడం కూడా జరిగింది. పట్టాలు తీసుకుని వేరే వాళ్ళకు పైసలకు అమ్ముకోవడం జరిగింది. మరి కొంతమంది ఏంటంటే ఇళ్లలో కాపురం ఉండట్లేదు. మరి కొంతమంది ఇళ్లలో కాపురం అయితే ఉంటున్నారు. అంటే అవసరం అనుకున్న వాళ్ళు ఉంటున్నారు, అవసరం లేని వాళ్ళు పైసలకు అమ్ముకున్నారు. మళ్ళీ ఇక్కడ ఈ ఇళ్లను కాపురం లేకుండా వేరొక చోట కాపురం ఉంటున్నారని చెప్పి ప్రభుత్వం గుర్తించింది. మరి వీళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చారు. వీరికి నోటీసులు ఇచ్చినా కూడా కొంతమంది మేము ఇళ్ళలో కాపురం ఉన్నా కూడా మాకు కూడా నోటీసులు ఇచ్చారు అని చెప్పేసి ప్రభుత్వానికి అంటే మనకు వారు సమస్య చెప్పడం జరిగింది. ఈ విధంగా మేము ఉంటున్నాం ఇక్కడే కాపురం, అయినా కూడా మాకు కూడా ఇచ్చారని చెప్పి చాలామంది చెప్పారు. మరి ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా ఈ అర్హులు ఎవరు అంటే అనర్హులు ఎవరు కూడా లబ్ధి పొందకూడదు, కేవలం అర్హులు మాత్రమే లబ్ధి పొందాలనే మనకు నిశ్చయంతో ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకుందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా L2కు సంబంధించి డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు పంపిణీలో ఎవరైతే మనకు లబ్ధిదారులు ఉంటారో, అంటే ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారులు అంటే ఏదో అనుకోవద్దు, ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వారంతా కూడా లబ్ధిదారులే. మరి ఇందులో కూడా మనకు తొలి విడతలో చాలా పేదవారు ఎవరైతే ఉంటారో వారికి మాత్రం కేటాయిస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఇప్పటికే మనకు అంటే నేను గత వీడియోలో కూడా చాలా వీడియోలో మీకు చెప్పాను, మనకు అంటే 51 లక్షల మంది దరఖాస్తు చేసుకుంటే ఇందులో 53% అంటే మనకు 21 లక్షల పైగా అనర్హులు ఉన్నారని చెప్పి ప్రభుత్వం గుర్తించింది. ఇందిరమ్మ ఇండ్ల పథకంలో L1లో కానీ, L2లో కానీ, L3లో కానీ మరి వారందరినీ కూడా తొలగించేసి ఇక్కడ నిజమైనటువంటి అర్హులకు మాత్రమే ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి, వారికి కేటాయించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ముఖ్యంగా మన అందరి ఫోకస్ కూడా L2 list 2 double bedroom ఇళ్లకు సంబంధించి. మరి డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది, ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకుని దీని ప్రకారం మనకి ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించబోతున్నారని చెప్పి ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి కొత్త లిస్టు కూడా ఇప్పటికే విడుదల కావాల్సిన కొన్ని కారణాలు, చిన్న చిన్న కారణాల వల్ల లేట్ అయితే అవుతుంది. మరి ఖచ్చితంగా ఈ నెల 15వ తారీఖు నుంచి కూడా 15వ తారీఖు నుంచి కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే క్లారిటీ ఇచ్చేసినటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా L2లో ఉన్నామా లేదా, మాకు సర్వే కంప్లీట్ అయిందా లేదా, సర్వేయర్ పేరు ఉందా లేదా, సర్వేయర్ ఫోన్ నెంబర్ చూపిస్తుందా లేదా అని చెప్పి చాలామంది తెలుసుకోవాలనుకుంటున్నారు. మరి వారందరికీ కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చేసింది. మరి చెక్ చేసుకోవడానికి కొత్త లిస్ట్ అనేది విడుదల చేసేసింది. మరి కొత్త లిస్ట్లో మీ పేరుంటే మీకు ఇందిరమ్మ ఇల్లు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తుంది, లేకపోతే మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చే అవకాశం లేదు. గతంలో కూడా మనం చాలా వీడియోలో చూసాము, మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను నేను. చాలామంది సర్వేయర్ పేరు లేదు, మాకు ఇల్లు వస్తుందా రాదా అని చెప్పి కంగారు పడుతుంటే, మరి సర్వేయర్ పేరు ఉన్నా లేకపోయినా కూడా మీకు ఇల్లు వస్తుందని చెప్పి నేను గతంలో చెప్పాను. మరి దాని ప్రకారం ఇక్కడ ప్రభుత్వం అందించినటువంటి వివరాల ప్రకారం ఇక్కడ చాలామంది చెక్ చేసుకోవడం జరిగింది, L2లో ఉన్నామా లేదా అని చెప్పి. మరి L2కి సంబంధించి ప్రభుత్వం చాలా క్లారిటీగా ఉంది. అంటే నిజమైనటువంటి పేదవారికే ఇక్కడ ఇల్లు ఇవ్వాలి, వారిపైన ఏవైనా ఆస్తులు ఉన్నా, ఎక్కువగా భూమి ఉన్నా, లేకపోతే సొంత స్థలం ఉన్నా, ఏదైనా ఇంటి స్థలం ఫ్లాట్ మాదిరి ఇలాంటివి ఏమన్నా ఉన్నా కూడా వారు వర్తించదు, వారిని పక్కన పెట్టేస్తారు. ఏమీ లేనటువంటి వారికి మాత్రమే ఇక్కడ వ్యవసాయ భూమి లేకుండా, సొంత ఇల్లు లేకుండా, ఏమి లేకుండా ఉన్నటువంటి వారికి మాత్రమే డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు అవకాశం ఇస్తారు. మరి ప్రభుత్వం కూడా చాలా క్లారిటీగా ఉంది డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీకి సంబంధించి. మరి లిస్ట్ ఎప్పుడు విడుదల ఉందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే ఇక్కడ ఉన్న లిస్టులోనే ఒకసారి మీరు చెక్ చేసుకోండి అని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. మరొక 2 రోజుల్లో మనకు లిస్ట్ అనేది విడుదల అయిపోతుంది, ఫైనల్ లిస్టు. మరి ఫైనల్ లిస్ట్లో మీ పేరుంటే కనుక ఖచ్చితంగా మీకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తారండి. ఇప్పటికే మనకు జిహెచ్ఎంసీ పరిధిలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, సిద్దిపేటలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, నిజామాబాద్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఇలా ఎక్కడైతే మనకు గతంలో కేసీఆర్ గారు డబుల్ బెడ్రూమ్ ఇల్లు మంజూరు చేస్తారో ఆ ఏరియాలో ఎక్కడ పనులు జరుగుతున్నాయి, ఎక్కడ పని జరగట్లేదు, ఎక్కడ ఆగిపోయాయి అనే వివరాలని కూడా సేకరిస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు మీది జిహెచ్ఎంసీ పరిధిలో అయితే చాలా వరకు కూడా నిర్మాణాలు జరిగాయి, అక్కడ ఖాళీలన్నీ కూడా గుర్తించారు. మరి 15వ తారీఖు నుంచి కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లును జిహెచ్ఎంసీ పరిధి నుంచి ముందుగా మొదలు పెడతామన్నారు. ఒకవేళ మీ సిద్దిపేట జిల్లా అనుకోండి, సిద్దిపేట జిల్లాలో మీకు కొన్ని చోట్ల నిర్మాణాలు ఆగిపోయి కొన్ని చోట్ల నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఒకవేళ ఎక్కడైనా నిర్మాణం జరిగిన చోట ఉంటే మీరు ఆ జిల్లాలో ఏదో ఒక ఏరియాలో మీరు కనుక ఉంటే అక్కడ మీకు ఈ నిర్మాణం జరగకుండా ఉంటే, అంటే ఇల్లు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కాంట్రాక్టర్లు కట్టకుండా ఉంటే మీకే పైసలు ఇచ్చి డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించుకోమని చెప్పి ప్రభుత్వం ఇస్తామని చెప్పి మంత్రి పొంగులేటి గారు తాజా ప్రకటన అయితే చేశారు. కాబట్టి ఏంటంటే మీకు ఈ విధంగా కూడా ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి లబ్ధిదారుడికి కూడా ప్రభుత్వం అయితే ఈ అవకాశాన్ని కూడా ఇవ్వబోతోంది. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఖచ్చితంగా పేదవాడికి అందాలి, ఇందులో ఎటువంటి డౌట్ లేదనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందనమాట. మరి ఇక్కడ ఈ విధంగా అర్హత ఉన్నటువంటి వారికి ఈ విధంగా కూడా మేలు చేయాలని చెప్పి cm revanth reddy గారు, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే నిర్ణయించారు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కల అయితే మీకు నెరవేరుతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ గత నెలలోనే డబుల్ బెడ్రూమ్ ఇల్లు పంపిణీ చేయాలని చెప్పినా కూడా కొన్ని కారణాల వల్ల ఈ చాలామంది అనర్హులు దరఖాస్తు చేసుకోవడం వల్ల ప్రభుత్వం అయితే ఈ తనిఖీలు చేసి 21 లక్షల మందిని అనర్హులుగా తేల్చింది. మరి అర్హులైనటువంటి వారందరి లిస్టు కూడా విడుదలవుతుంది ఈ రోజు రేపు. మరి దీని ప్రకారం మీకు ఇక్కడ L2 కింద డబుల్ బెడ్రూమ్ ఇళ్ళనైతే కేటాయిస్తారు. మీరు అప్పటి వరకు కూడా ఇక్కడ లింక్ అనేది ఇస్తాను నేను డిస్క్రిప్షన్లో, వీడియో లింకు. అలాగే మన ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయి, ఎలా చెక్ చేసుకోవాలి, ఏంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తుందా ఇయరా అని చెప్పి చెక్ చేసుకోవడానికి అనేక లింకులు ఉన్నాయి. మరి దాని ద్వారా మీరు చెక్ చేసుకోండి, ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తుందా లేదా అని చెప్పి తెలుసుకోవచ్చు అనమాట. మీరే స్వయంగా మీ ఫోన్లో L2 లిస్ట్లో ఉండి మనకు సర్వే కంప్లీట్ అయ్యి సర్వేయర్ పేరు, ఫోన్ నెంబర్ ఉంటే మీకు పక్కగా ఇల్లు వస్తుందని చెప్పి మీరు అనుకోవచ్చు. మరి లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను వీడియో కింద. మరి అలాగే మీకు మన ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయి, మీ ఫోన్లో ఎలా చెక్ చేసుకోవాలి లిస్ట్ అనేది, మరి ఆ విధంగా కూడా మీరు చెక్ చేసుకుని ఇందిరమ్మ ఇండ్ల కింద L2లో ఉన్నవారు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే తీసుకోండి. ఈ నెల 15వ తారీఖు నుంచి కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. మరి ఇదే అప్డేటు. దయచేసి వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు జెన్యూన్గా తీసుకొస్తూ ఉంటాను.